Welcome to the Brain Box channel. ఇప్పుడు మనమొక చిన్న కథ చూద్దాం. మంచి సందేశంతో పిల్లల కోసం ప్రత్యేకంగా తయారుచేసిన కథ ఇది. ఒక చిన్న గ్రామంలో పిల్లి మిన్ని, పక్షిపిట్టు మంచి స్నేహితులు. ఒకరోజు వారు అడవిలోకి ప్రయాణం చేస్తారు. అక్కడ వారికి ఒక మాయా చెట్టు కనిపిస్తుంది. చెట్టు మాట్లాడుతుంది, ఓ స్నేహితులారా, మీరు నా దగ్గరికి వచ్చారు. మీకు ఒక బహుమతి ఇస్తాను. కాని మీరు ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి. మిన్ని, పిట్టు అంగీకరిస్తారు. చెట్టు వారికి ఒక మాయా గింజ ఇస్తుంది. అది ఎప్పుడూ ఆకలిని తీర్చగలదు. ఒకరోజు మిన్ని గింజను దాచిపెట్టి పిట్టు ఆకలిగా ఉండేలా చేస్తుంది. పిట్టు బాధపడుతుంది. చెట్టు ఈ విషయాన్ని తెలుసుకుంటుంది. అది గింజను తిరిగి తీసుకుంటుంది. మిన్ని సారీ చెబుతుంది. చెట్టు మిన్ని యొక్క నిజాయితీని చూసి గింజను తిరిగే ఇస్తుంది. మిన్ని, పిట్టు సంతోషంగా జీవిస్తారు. ఇలాంటివే మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.